అనుకుంటున్నారు.
హ్మ్.
ఇంకోటి, మనం ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ, కార్పొరేషన్ కార్యాలయాల చుట్టూ తిరిగేటటువంటి పరిస్థితి లేకుండా సర్టిఫికేట్ ఇంటికి తెచ్చి ఇచ్చేటువంటి వాలంటీర్ని ఎందుకు వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఎందుకు వద్దంటారు?
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఒరిజినల్ ప్రజల వద్దకు పాలన ఇప్పుడు జరిగింది. ఇదివరకు చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి ఊరికి ఒక మీటింగ్ పెట్టించి అధికారులందరూ అక్కడికి వచ్చేలా చేసి కంప్లైంట్లు ఏమైనా చెప్తే దాని పరిష్కారం అని చెప్పేవాడు.
హ్మ్.
ఎంతమందికి సర్టిఫికెట్లు ఏమైనా వచ్చాయి అప్పుడు? ఏం లేదు కదా, ఆఫీస్కి రా నేను చూస్తామని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఊర్లో రోడ్డు బాగాలేదండి, కాలువ బాగాలేదండి అంటే నిధులు వచ్చినప్పుడు సెట్ చేద్దామని చెప్పేవాళ్ళు, అంతే.
హ్మ్.
వాళ్ళు వచ్చి రావడం అదో సమావేశం పెట్టడమే ప్రజల వద్దకు పాలన.
అంతే. అవును.
బట్ ఇక్కడ ఇంటి వద్దకు పాలన వచ్చింది.
హ్మ్.
ఇంటి వద్దకు వచ్చినటువంటి పాలన మాకు అక్కర్లేదు, వాలంటీర్ మాకు అక్కర్లేదు, చంద్రబాబు నాయుడు వస్తే మాకు అద్భుతం జరిగిపోతుంది అని ఎవరు అనుకుంటారు?
హ్మ్. హ్మ్.
కాబట్టి వాలంటీర్లను తిట్టిన ప్రతిసారి నేను చెప్పా, మీరు రేపు పొద్దున వాలంటీర్తో బతకాల్సిందే, వాలంటీర్లను వద్దనుకుంటే జనం మిమ్మల్ని వద్దనుకుంటారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది మనం మొదటి నుంచి చెప్పేటువంటిది ఫ్యాక్టు, స్ట్రైట్గా మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఎవరి కోసం ఇక్కడ అది jagan కి పెట్టుబడి కాదు, అది పాయింట్ వాస్తవమే.
అదే. అవును. అవును.
ఇప్పుడు మరి చంద్రబాబు ఎందుకు చెబుతున్నాడు రోజు వాలంటీర్లకు అది ఎక్కువ ఇస్తాను ఇది ఎక్కువ ఇస్తాను?
అదే. అంటే ఇక్కడ బాబు గారు టీడీపీ అదృష్టం ఏంటంటే ఆ డెరిగేటరీ కామెంట్స్ చేసింది పవన్ కళ్యాణ్ కాబట్టి. అంటే ఈయన ఫస్ట్ వాలంటీర్ అదేలేండి.
ఆయన చేత చెప్పించారు, వీళ్ళిద్దరూ బాగా తిట్టారు కదా ఎన్నాళ్ళు.
అంటే ఈయన వాలంటీర్ అవును, మొదట్లో తిట్టారు. అవును అవును. కానీ తర్వాత తగ్గిపోయారు. స్టార్టింగ్ వ్యవస్థ వచ్చిన కొత్తలో ఆడోళ్ళు లేనప్పుడు ఇంటి అవునవును.
మనం అప్పుడు వీడియో చేసాం, చేశాకే తగ్గారు వాళ్ళు, ఇది కరెక్ట్ కాదు
తగ్గారు తగ్గారు. కానీ మధ్యలో ఒకేసారి దాన్ని ఉనికి పుచ్చేసుకొని దాన్ని ఒకేసారి రేజ్ చేసింది పవన్ కళ్యాణ్.
అంటే వీళ్ళకేమో ఆ వ్యవస్థను నాశనం చేయాలని ఉంది కానీ మన చేతితో మట్టి అంటుకోవద్దని పవన్ కళ్యాణ్కి దోసేశారు అంతే.
ఆ బాధ్యత ఆయన భుజాల మీద పెట్టారు. అంటే అది పోయింది. అందుకని ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు ఆ వ్యవస్థ గురించి మాట్లాడడం.